ಒಳ್ಳೇದ್ರಿ. I will ಅಂದ್ರೆ ನಾ ತೆಲುಗುದಾಗ ಹೇಳಕ್ ಟ್ರೈ ಮಾಡ್ತೀನಿ ಮ್ಯಾಕ್ಸಿಮಮ್. ಎಲ್ಲರಿಗೆ ಅರ್ಥ ಆಯ್ತದ ಅನ್ಕೋತೀನಿ Telugu.
ಎಲ್ಲರೂ
Hallelujah.
Hallelujah.
Yeah yeah thank you ಅಯ್ಯಗಾರ್ಗೆ ತೋಲ್ ಎಕ್ಸ್ಪ್ರೆಷನ್ ಮಾಡ್ತೀನಿ ಅಂದ್ರೆ ಹೊಸ ಬಂದಿನ ಪಾಸ್ಟರ್ಗೆ, ಸಭೆಯ ಹಿರಿಯರಿಗೆ ಎಲ್ಲರಿಗೆ ಮತ್ತು ಕೂಡಿ ಬಂದಿದ್ದಂತ ಎಲ್ಲರಿಗೆ ಹೃದಯಪೂರ್ವಕ ವಂದನೆಗಳು. ಸೊ ಇವತ್ತು ನಾವು ಥೋಡೆ ವಿಷಯಗಳು ದೇವರಿಂದ ನಾವು ಕಲ್ತ್ಕೊಳ್ಳೋಣ. ಸೊ ಅದರೊಳಗೆ ಆ, ಮೊದಟಿగా నేను చెప్పేది ఏంటంటే, మరి అందరం అనుకుంటామండి విశ్వాసులకి ఏంటి, అందరు బాగానే ఉంటారు కదా, పాస్టర్ అయ్య గారు ఉన్నారు, మరి పెద్దలు అందరూ ఉన్నారు, వాళ్ళకి ఏం ఇబ్బందులు లేవు అని అనుకుంటారు, రైట్? చాలా మంది అనుకుంటారు అలాగా. కానీ బైబిల్లో కనుక మీరు కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఎవరన్నా నాకు సహకరిస్తే కనుక అక్కడ చూసుకుంటే ఎలా ఉంటుందండి, ఎవరైనా చదువుతారా కన్నడలోనే? కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
ನೀತಿವಂತನಿಗೆ ಸಂಭವಿಸುವ ಕಷ್ಟಗಳು ಅನೇಕವಿದ್ದರೂ ಯೆಹೋವನು.
మ్హూ.
ಯೆಹೋವನು ನೀತಿವಂತರನ್ನು ಕಟಾಕ್ಷಿಸುತ್ತಾನೆ, ಅವರು ಮೊರೆಯಿಡುವಾಗ ಕಿವಿಗೊಡುತ್ತಾನೆ.
కీర్తనలు ముప్పై నాలుగు పంతొమ్మిది అమ్మా.
నీతిమంతునికి కలుగు
ఆహా. ఆ, ఓకే. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు.
ఆపదలు అనేకము, వాటి వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడుచును.
ఓకే. వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిచును. ఆమేన్. ఏమని రాయబడతా ఉందండి ఇక్కడ? నీతిమంతులకు కలుగు ఆపదలంట అనేకములంట, ఒకటి కాదు రెండు కాదు, అనేకమైనటువంటి ఆపదలు వస్తాయంట. స్పెషల్లీ మరి పాస్టర్ లెవెల్లో ఉన్న వాళ్ళు కానీ మరి పెద్దలు కానీ ఎవరికైనా చూసుకుంటే కనుక, చిన్నపిల్లలు ఏమనుకుంటారంటే, లేకపోతే యవ్వన స్థితిలో ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే, వాళ్ళకేమి పరిస్థితులు ఏమున్నాయిలే, వాళ్ళు బాగానే ఉంటారులే అని అనుకుంటారు. కానీ మరి దేవుని ఎప్పుడైతే మనం అంగీకరించి మరి దేవుని అభిషేకంలో మనం ఎప్పుడైతే వాడబడతామో, దేవుని యొక్క పిల్లలుగాను మనం ఎప్పుడైతే అభిషేకింపబడి పవిత్ర ముద్రను మనం ఎప్పుడైతే పొందుకొని యేసయ్యను మనం కనుగొని ఆయనను మనం ధరించుకొని ముందుకు వెళ్ళుచుండగా మనకు కలిగేటువంటి ఆపదలు ఎన్నంటామా? అనేకములంట. అనేకములంటే చాలా, దానికి ఎక్కడ కూడా లెక్క అక్కడ చూపించట్లేదు. విశ్వాసునికి లేకపోతే ఆ, నీతిమంతులకు కలుగు ఆపదలు ఒకటని రాయబడిందామా అక్కడ బైబిల్లో? లేదు, అనేకములని రాయబడింది. సో మరి బైబిల్లో మనం కూడా చూసుకుందాము, ఎవరికి అలాంటి ఆపద వచ్చింది, మరి ఆ ఆపద వచ్చినప్పుడు మరి నీతిమంతుడికి మరి దేవుడు ఎలా విడిపిస్తాడు అనేటువంటి కొన్ని మాటలు మనం చూసుకుంటే కనుక, ఆమ్, అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు ముప్పై నాలుగు వచనాలు అక్కడ చూసుకుంటే కనుక, మొదటగా ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలు చూసుకుందామమ్మా. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వచనాలు చూసుకుంటే కనుక, సో నేను చదువుతాను ఇక్కడ. జన సమూహంలో వారి మీదికి దూ దూకింపజేసిరి. అధికారులు వారి బట్టలు లేపి కొరడాలతో కొట్టుటకై ఆజ్ఞ ఇచ్చిరి. చాలా కొట్టించిన తర్వాత వారిని జైలులో వేయించి జైలు కాపరికైన వాడు వానిని బాగుగా కాపాడవలెనని అతనికి ఆజ్ఞ ఇచ్చిరి. అతడు ఆ ఆజ్ఞ పొందాడు గనుక ఆ, వారిని లోతైన జైలులో వేసి వారి పాదములు సంకెళ్లతో బిగించెను, బంధించెను అని చెప్పి రాయబడుతోంది. పౌలు సీలల గురించి ఎంతమందికి తెలుసండి ఇక్కడ? అందరికీ తెలుసు కదా. పౌలు సీలలకి ఏమైందంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వాళ్ళను చెరసాలలో వేసి వాళ్ళని కొట్టారంట. వాళ్ళ మీద ఉన్నటువంటి బట్టలు తీసేసి అక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఆ ఇద్దరికి కూడా పౌలు సీలలు ఎప్పుడైతే మరి ఆ సొదొమ పట్టణంలో వాళ్ళు వెళ్ళి దేవుని సువార్త చేయాలి అని చెప్పేసి వాళ్ళు వెళ్ళినప్పుడు మంచి కార్యాలు, నీతి కార్యాలు జరిగించాలి అని మరి ఆ బిడ్డలు ప్రయాసపడి మరి వెళ్ళినప్పుడు అక్కడ ఏమైందంట అండి, అక్కడ ఉన్నటువంటి అధికారి వాళ్ళని ఏం చేశాడంట, వాళ్ళని కొట్టండి, వాళ్ళని కొట్టేసి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ మొత్తం బాడీలో ఎక్కడ కూడా దెబ్బ పడనటువంటి చోటు లేదు అని చెప్పేసి రాయబడతా ఉంది. సో అంత ఘోరంగా వాళ్ళు కొట్టి, కొట్టడమే కాకుండా ఇంకేం చేశారంట, చెరసాలలో తీసుకెళ్లి బంధించారంట. బంధించిన తర్వాత ఊరుకున్నారా? సరే జైల్లో వేసి పడేశారు, డోర్ లాక్ చేసేసారు, వదిలేయలేదు. ఇంకేం చేశారంట, వాళ్ళ కాళ్ళు చేతులు కూడా వాళ్ళు సంకెళ్లతో బిగించారంట. మనిషి ఏమైనా చేయగలుగుతారండి అప్పుడు? ఏం చేయలేడు. అక్కడ ఏమొచ్చింది ఇప్పుడు? నీతిమంతునికి గొప్ప ఆపద వచ్చింది. సరే, నీతిమంతుడు ఏమైనా అక్కడ రాంగ్ చేశాడా? మన లైఫ్ లో చూసుకుంటే కనుక శిక్షలు ఎవరికి వస్తాయండి? ఎప్పుడు కూడా ఏదైనా రాంగ్ చేస్తే వస్తాయి, రైట్? ఏదైనా రాంగ్ చేస్తే ఏం చేస్తారండి? పోలీసులు కానీ అధికారులు కానీ తీసుకెళ్లి జైల్లో వేయడము, లేకపోతే వాళ్ళకి ఏదో ఒక కఠినమైనటువంటి శిక్షను ఇస్తారు. మీరు ఎప్పుడైనా మీ పిల్లలు కొడతారు, ఎందుకు కొడతారు? మీ పిల్లలు ఏదైనా మాట వినకపోతేనే, ఏదైనా అంటే చెయ్యకూడనటువంటి పని చేసినప్పుడు మీరు పిల్లల్ని కొడతారు. కానీ ఇక్కడ ఏమైంది పౌలు సీలల విషయంలో అంటే వాళ్ళు ఎటువంటి తప్పు కూడా చేయలేదండి. మీరు కొన్ని ముందు వచనాలు చూసుకుంటే కనుక అక్కడ ఒక సోదెగాండ్లో ఉందంట, ఒక చిన్న అమ్మాయి ఉందంట. ఆ అమ్మాయి ఏం చెప్తుంది అని అంటే దేవుని గురించి న్యాయమే చెప్తుంది కానీ దేవుని గురించి కరెక్టే మాటలు చెప్తుంది కానీ సోదె చెప్తుందంట. సోదె చెప్పడం అంటే ఏంటి ఇక్కడ అంటే ఆమె యొక్క ఆమె అంటది నోటి నుంచి ఏంటంట, ఇగో పౌలు సీలలు వస్తున్నారు, వీళ్ళు మిమ్మల్ని అందరినీ కూడా మరి రక్షణ మార్గంలో తీసుకెళ్తారంట అని చెప్పేసి మరి సాతాను యొక్క ఆత్మను పొందుకొని ఆ బిడ్డ ముందెళ్ళి ముందెళ్ళి పౌలు సీలతో కేకేస్తా ఉంటది ఆమె. అర్థమవుతుందా నేను చెప్పేది? ఒక చిన్న అమ్మాయి సాతాను ఆత్మతో నింపబడి ఆ అమ్మాయి ఏం చేస్తుందంట, మరి తను అక్కడంతా చెప్తుందంట, ఇదిగో పౌలు సీలలు నాతో పాటు వస్తున్నారు, వీరు దేవుని కోసం రక్షణ మార్గం ఓపెన్ చేస్తారు, మరి వీళ్ళని చూడండి అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్తుంది. ఇమ్మీడియట్ గా పౌలు ఆత్మలో ఉంటాడు కాబట్టి తను ఏం చేస్తాడు, ఆ దురాత్మని బంధిస్తాడండి. అక్కడ ఏం చేస్తాడు, నువ్వు వెళ్ళిపోయేస్తున్నావు నేను గద్దిస్తాను, ఇక్కడ నుంచి పారిపోయినప్పుడు ఆ దురాత్మను ఏం చేస్తాడంట, ఆ అమ్మాయిల నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడు మరి పౌలు సీలలు చేసింది అక్కడ ఏమైనా తప్పు ఉందా అండి?
దురాత్మను వాళ్ళు ఏం చేశారు? ఎల్లగొట్టారు. దురాత్మను ఎల్లగొట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి సామాన్య జనులు, అధికారులు ఏం చేశారంట? వాళ్ళని శిక్షించారు, తీసుకెళ్లి జైల్లో పెట్టేసి వాళ్ళ కాలు చేతులు కూడా బంధించారు. సో ఈరోజు మన లైఫ్ లో కూడా, మన జీవితాల్లో కూడా మీరు అన్ని కూడా మంచి పనులు చేస్తుండొచ్చండి. మీరు అన్ని కూడా ఆలోచించి నీతికరమైనటువంటి కార్యాలు చేస్తుండొచ్చు, కానీ నీతిమంతులకు కూడా కష్టాలు వస్తాయి అని చెప్పేసి ఇక్కడ మనం క్లియర్ గా అర్థం చేసుకుంటున్నాం. అక్కడ ఏం చేశారంటే దురాత్మ యేసునామంలో వెళ్ళిపోనప్పుడు ఈయనకు వచ్చిందని ఇంకా శిక్ష తీసుకెళ్లి కావాల్సినంత కొట్టారు. ఇదేం కర్మ? దేవుని యొక్క వాక్యం చెప్పడానికి వెళ్తే అక్కడ తీసుకెళ్లి జైల్లో పెడుతున్నారు. What is this? అంటే ఏంటి ఇంత ఘోరమా? మన పరిస్థితులు ఎలా ఉంటాయంటే మరి మన బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ కుటుంబంలో మనం డైలీ చూస్తాం. మనం ఎంత మంచి పని చేయడానికి వెళ్తే కూడా సాతానుడు ఏదో ఒక రాయి విసురుతానే ఉంటాడు. మన ప్రతి లైఫ్ లో చూడండి, మీరు నీతిమంతులుగా ఎవరైతే మీరు నిజాయితీగా మాట్లాడతారో, మీరు ఎప్పుడైతే దేవుని అంగీకరించి సత్కార్యాలు చేయడానికి వెళ్తారో అది సాతానికి చాలా ఇబ్బంది పెడుతుందండి. వాడు ఏం చేస్తాడంటే డైరెక్ట్ గా మిమ్మల్ని తీసుకెళ్లి ఎక్కడైనా బంధించేసేయాలి, మీకున్నటువంటి పవర్ మొత్తం కట్ చేయాలి, మీకు ఎక్కడ కూడా ఆస్కారం లేనట్టుగా కంప్లీట్ గా వాడు మిమ్మల్ని బంధించాలి అని చూస్తాడు. కానీ నీతిమంతులకు కలిగినటువంటి శోధనలు అనేకములు ఉన్నా కూడా దేవుడు ఏమంటున్నాడు? వాటన్నిటిలో నుంచి కూడా నిన్ను తప్పిస్తాను అని అన్నాడు. అదే వాక్యంలో కింద కనుక మనం చూసుకున్నట్లయితే అక్కడ తీసుకెళ్లి చెరసాలలో పెట్టినప్పుడు పౌలు సీలలు మరి ఎక్కడ కూడా బాధపడలేదండి. ఎక్కడ కూడా అయ్యో మరి దేవుడేంటి, దేవుని యొక్క సువార్తని చేయడానికి వచ్చినప్పుడు నన్ను తీసుకెళ్లి చెరసాలలో పెట్టారే మరి ఎట్లాగా అని చెప్పేసి వాళ్ళు ఎక్కడ కూడా దేవుని నిందించలేదు. నేను నా కుటుంబంలో కానీ లేకపోతే ఫ్రెండ్ సర్కిల్లో కానీ నా ఆఫీస్లో కానీ చూస్తాను, ఏదైనా మంచి జరిగినప్పుడు ఓకే అండి, ఏదైనా కొంచెం పరిస్థితి అటు ఇటు అయిందా జనాలు ఏం చేస్తారు, దేవుడు హనానా, అసలు దేవుడు హనానా, కళ్ళు మూచుకుందాను అని ఇట్లాంటి మాటలు మాట్లాడతారండి. ఎస్, ఎంతమంది చూస్తున్నారండి ఇలాంటి అనుభవం మీ లైఫ్లలో? ప్రతి ఒక్కరు కూడా కొంచెం పరిస్థితి అటు ఇటు అయితే చాలు, దేవుడు ఎల్హనానో యానో ಯಾನ್ ಮಾಡ್ಲತನೋ ನಾನು ಕಣ್ಣು ಮುಚ್ಕೊಂಡ ನಾನು ನನಗೆ ಹರಿತವ ಇವೆಲ್ಲ అని చెప్పేసి దేవుని మీద నిందలేస్తూ ఉంటారండి. కానీ పౌలు సీలల దగ్గర నుంచి మనం చే- నేర్చుకున్నది ఏంటి ఇక్కడ అంటే, వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళ కాలు చేతులు బంధించున్నా, మొత్తం వాళ్ళ బాడీ అంతా కూడా దెబ్బలతో కఠినమైనటువంటి దెబ్బలు తిన్నా కూడా they didn't keep quiet. వాళ్ళు ఎక్కడ కూడా సమాధానం ఉండలేదండి. వాళ్ళ కాళ్ళు కట్టేశారేమో, వాళ్ళ చేతులు కట్టేశారేమో, వాళ్ళ చీకటిలో పెట్టేశారేమో, వాళ్ళకి ఎక్కడ కూడా ఆస్కారం లేదేమో, కానీ వాళ్ళ నోట్లను ఎవ్వరు కూడా బంధించలేదు. హల్లెలూయా. వాళ్ళ నోరు ఎవరు కూడా బంధించలేదండి. ఈరోజు మీరు అనుకుంటారు, నాకు ఈ పరిస్థితి నేను బాగుంటేనే నేను యేసయ్యను ఆరాధిస్తాను, లేకపోతే నాకు విడుదల జరిగితేనే, లేకపోతే నా కుమార్తె పెళ్లి జరిగితేనే, లేకపోతే నాకు ఆరోగ్యం స్వస్థత వస్తేనే, లేకపోతే నాకు ఈ బంధింపబడినటువంటి పరిశోధన ఈ జైలు కోర్టు కేసు కోర్టు నుంచి నేను బయటికి వస్తేనే నేను దేవుని ఆరాధించుకుంటాను అనేటువంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు దేవుని మీద విశ్వాసం లేదు అని నేను చెప్తానండి. ఇక్కడ పౌలు సీలలకు మొత్తం అన్ని కూడా కట్టేస్తున్నా కూడా వాళ్ళ నోరు ఎప్పుడు కూడా స్తుతిస్తా ఉన్నాయి దేవుని. హల్లెలూయా. వాళ్ళు అది ఎప్పుడు మధ్యరాత్రి.
అంట. మనం ఏం చేస్తామండి? మధ్యరాత్రి దేవుని శపిస్తాము. ఎవరైనా ఏమన్నా అంటే వాళ్ళని శపించేసి మనం ఖచ్చితంగా శుభ్రంగా నిద్రపోతాం మనం. కానీ దేవుని ఎప్పుడైతే ఎరుగుతారో, దేవుని సన్నిధిలో ఎవరైతే ఉంటారో వాళ్ళు నిద్రపోరండి. మధ్యరాత్రి అయినా కూడా, ఖాళీ చేతులు కట్టేసినా కూడా, ఎక్కడి నుంచి వరకు ఆస్కారం లేకున్నా కూడా, డోర్లు మొత్తం క్లోజ్ అయిపోయి ఉన్నా కూడా, అధికారులందరూ వ్యతిరేకంగా ఉన్నా, అక్కడ ఉన్నటువంటి సొదొమ పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకంగా ఉన్నా కూడా వాళ్ళకి సత్యమైనటువంటి దేవుడు తెలుసు కాబట్టి ఆ మధ్యరాత్రి వాళ్ళు స్వరములెత్తి దేవుని ఆరాధించారండి. హల్లెలూయా. మరి మన పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఆరాధిస్తున్నామా? మరి నిజంగా మరి పౌలు శీలలు అక్కడ ఆరాధిస్తుండగా అక్కడ ఉన్నటువంటి చెరసాల బద్దలైపోయిందంట, భూకంపం వచ్చేసిందంట, వాళ్ళ సంఖ్యలు అవవే విడిపోయాయంట. హల్లెలూయా. ఆ డోర్లన్నీ ఓపెన్ అయిపోయాయి, భూకంపం కలుగ చేయబడిందంట అండి. హల్లెలూయా. మరి అక్కడ ఉన్నటువంటి ఆరాధన ఎంత శక్తివంతమైనదో ఒక్కసారి రెండు నిమిషాలు మనం ఆలోచిద్దాం. మరి మనం కూడా ఆరాధన చేస్తాం. ఎటువంటి ఆరాధన చేస్తామండి? మనమే నిద్రలో ఉంటాం, మన నిద్రలో నుంచే మనం బయటకు కోలుకోకుండా ఆరాధన జరుగుతాయి. కానీ పౌలు సీలలు ఏం చేశారంటే భూకంపాన్ని కలగచేశారు. అది మధ్యరాత్రి అండి వాళ్ళు భూకంపాన్ని కలగజేసింది. మరి ఈ రోజు మీరు, నేను, నా కుటుంబం, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సంఘ పెద్దలు కానీ సంఘ మంత్రులు కానీ ఎంతో గొప్పగా మరి ఇక్కడ ఆరాధిస్తున్నారు. కానీ ఆరాధనలో పవర్ కావాలండి యేసునామంలో. ఈరోజు ఆరాధనలో మనకు పవర్ కావాల్సిందే. మనం అక్కడ పౌలు సీలలు భూకంపాన్ని కలగచేసి చేతులకు బంధించినటువంటి సంఖ్యలు విడిపోయాయండి అక్కడ. ఈరోజు మన ఆరాధనలో కూడా దేవుడు అదే అభిషేకం మనకు కూడా ఇచ్చాడు. మన దేవుడు మాట తప్పనటువంటి వాడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి మన దేవుడు ఆ రోజు పౌలు సీలలను బయటకు తీసుకొచ్చిన దేవుడు ఈ రోజు మీ జీవితంలో మీరు నీతి కోసం పోరాడుతున్నారేమో, మీరు సమస్తము కూడా మరి మంచి కార్యాలు, సత్కార్యాలు, దేవుని యొక్క ప్రేమను ప్రతి ఒక్కరిని బంధించబడినటువంటి ప్రతి దానిని మీరు బయటకు తీసుకెళ్లాలని మీ ముందు తెలియచుండగా సాతాను మిమ్మల్ని తీసుకెళ్ళి ఇరుకులో పెడుతున్నాడేమో. కానీ మీరు ఎప్పుడైతే మధ్యరాత్రి పౌలు సీలలు ప్రార్థించినట్టుగా మీరు ఎప్పుడైతే ప్రార్థనలో మునుగుతారో ఖచ్చితంగా దేవుడు మీ యొక్క జీవితాలలో భూకంపాలను కలుగజేస్తాడండి. ఎప్పుడైతే భూకంపాలు కలుగజేస్తాయో ప్రతిదీ కూడా అక్కడ చేంజ్ అయిపోతుంది, అప్స్ అండ్ డౌన్ అవుతుంది, ఉన్నటువంటి పరిస్థితులు మారిపోతాయి. మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సంఘర్షణ, ప్రతి ఒక్క విధమైనటువంటి ఆపదలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇక్కడ కావాల్సిందల్లా ఏంటంటే ఏది కట్టించేసినా కూడా నా నోరు నన్ను ఎవరు కట్టలేదు, నా మనసును ఎవరు కూడా కట్టలేదు, నేను యేసయ్యను స్తుతిస్తాను, నేను యేసయ్యను ఆరాధిస్తాను అనే వాళ్ళకి దేవుడు ఎక్కడ కూడా ఆపదలో ఇరికింపబడ్డాడు. హల్లెలూయా. ఎంతమందికి ఈరోజు అర్థమవుతుందండి నాకైతే తెలియదు, కానీ ఇక్కడ నేను అబ్జర్వ్ చేస్తున్నాను. నేను ఎప్పుడైతే ఆత్మలో ప్రభా నాతో నువ్వు మాట్లాడన్నప్పుడు ఇక్కడ మరి దేవుని యొక్క సేవకులు అభిషేకం కలిగిన వాళ్ళకి అనేకమైనటువంటి ఆపదలు నేను చూస్తున్నానండి. రేఖెందులారా వస్తకెందులేరేవా కోరి అందలారా వస్తకెతెకెరేవా రీ కోలోరవా. ఓ ప్రభా, ఇదిగో నా తండ్రి ప్రభా, బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాను అయ్యా ప్రభా. ఈరోజు మీరు ఏ శక్తిలో ఉన్నారండి? ఇక్కడ అనేకులకు ఉన్నాయి, మీరు కావాలంటే మీరు లేచి నిలబడచ్చండి. నేను పర్సనల్గా కూడా మీకోసం ప్రార్థిస్తాను. అనేకులు మీరు అన్ని కూడా మంచి పనులు చేయడానికి ముందుకెళ్తున్నారు. మీరు నీతి సంబంధమైనటువంటి సత్కార్యంలే చేయడానికి ముందుకెళ్తున్నారు. కానీ సాతాను మిమ్మల్ని ఇరికిస్తున్నాడు, సాతాను మిమ్మల్ని బంధించి పెడుతున్నాడు. ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితులలో మీరున్నారు. కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, నీతిమంతుడవి, నీతిమంతురాలు అమ్మా నువ్వు, కానీ నువ్వు ఏ ఆపదలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నేను నిన్ను విడిపించడానికి నేనున్నాను అని చెప్పేసి దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. దేవుడు ఉన్నాడండి మనతో. దేవుడు ఆయన నమ్ముకున్నటువంటి బిడ్డలంటే ఆయన ఎప్పుడు కూడా సిగ్గుపరచడంట అండి మన దేవుడు. కానీ ఆయన దానిలో నుంచి మరి పౌలు సీలను ఎలా అయితే బయటకు తీసుకొచ్చాడో, మరి దేవుడు ఈరోజు నీ జీవితంలో నువ్వే పరిస్థితుల్లో ఇరుక్కుని పోయావో, నువ్వు మరి అప్పుల సమస్యలో ఉన్నావా, లేకపోతే కుటుంబ సమస్యలో ఉన్నావా, అనారోగ్య సమస్యలో ఉన్నావా, లేకపోతే ఊరికూరికే నీ కుటుంబంలో నువ్వేం చేయకపోయినా కూడా నేను ఇరికించి పడుతున్నా, ఈ రోజు యేసు నామములో నువ్వు బయటకు వచ్చి కాక అని ప్రార్థిస్తున్నాను. రేఖెందోలారా వసందలరేబా ఓరియాందలారా సకెందలారా షేకెతకెరేబా రేహెందలేరేబా షీఖరాబా సకెతకెరేబా యేసు నామములో అండి. ఈరోజు మరి దేవుడు ఎంతమంది ఆత్మలను అయితే ఈరోజు తాకాడో నాకు తెలియదు, కానీ మీకు ఎటువంటి ఆపదలు వచ్చినా కూడా, ఎటువంటి ఇరుకులో మీరు ఇరికింపబడినా కూడా, ఎటువంటి సమస్యలలో మీరు ఉన్నారో ఈరోజు నాకు తెలియకపోవచ్చు. కానీ ఈ సమయంలో దేవుడు నన్ను మీతో పాటు ఇక్కడ అభిషేకంతో ఇక్కడ జతపరచాడంటే ఖచ్చితంగా ఈరోజు మీ యొక్క జీవితాలలో పౌలు సీలలు చెరసాలలో నుంచి భూకంపం కలిగి బయటకు వచ్చినట్టుగా ఈరోజు మీ జీవితాలలో కూడా మార్పులు జరగబోతున్నాయి యేసు నామములో. మీరు ఏ పరిస్థితులలో ఉన్నారో నాకు తెలియదు. అప్పుల సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, పిల్లల్ని ఎలా నేను ఎదిగించాలని కావచ్చు, పిల్లల వివాహ విషయం, లేకపోతే మీరు పెద్దగా అయిపోయి ఇప్పుడు సీనియర్ పొజిషన్లో ఉండి అరే నా భవిష్యత్తు ఏమవుతుంది, నా పిల్లలు నాకు తోడుగా లేరు, మరి నా పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పేసి నువ్వు ఈరోజు దిగులో, ఇరుకులో, ఇబ్బందులో నువ్వు ఉంటున్నావేమో. సాతాను నిన్నంతా కూడా మరి అన్ని విధాలుగా నిన్ను భయం చేసి పెడుతున్నాడేమో. కానీ సాతానుడు ఎందుకు వస్తాడండి లోకంలోకి? వాడు హత్య, కీడు, నాశనం చేయడానికి మాత్రమే వస్తాడు. కానీ నా యేసయ్య, నేను ఎరిగినటువంటి యేసయ్య లోకంలోకి ఎందుకు వచ్చాడో తెలుసా అండి? మిమ్మల్ని అందరినీ కూడా రక్షించడానికి. అది ఎటువంటి ఆదరణ ఇస్తాడంట అంటే గొప్ప ఆదరణలోకి మిమ్మల్ని అందరినీ కూడా నడిపించి మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించాలి అని చెప్పేసి మరి యేసయ్య ఈ లోకంలోకి వచ్చి ఉంటున్నాడు. తన అద్వితీయ కుమారుని మరి నీ కోసం నా కోసం ఉంచినప్పుడు మన యొక్క బంధకాలలో దేవుడు నిన్ను ఉండనిస్తాడా? నువ్వు ఏడ్చుకుంటూ మరి ఆ నువ్వు ఏడ్చుకుంటూ మురుగుతూ మరి ఎవరికి కూడా చెప్పకుండా నీ యొక్క బాధలు నీ హృదయంలో పెట్టుకొని ఇక ఎందుకులే నా బ్రతుకు, ఇక ఎందుకులే నేను బ్రతికి ఏమవసరం అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావేమో. కానీ ఈరోజు యేసయ్య నీతో సూటిగా మాట్లాడుతున్నది ఏంటంటే నిన్ను రక్షించడానికి వచ్చిన ఆయన సర్వ సమృద్ధి కలిగినటువంటి ఈ ఆ యొక్క లైఫ్ ని దేవుడు నీకు ఇవ్వడానికి వచ్చాడండి. ఈరోజు కొంచెం లైఫ్ కాదు, సమృద్ధి కలిగినటువంటి. అది ఎటువంటి సమృద్ధి? సర్వ సమృద్ధి. అంటే అన్ని రంగాల్లో కూడా నువ్వు సర్వ సమృద్ధిలో నువ్వు ఎదగాలి అని చెప్పేసి మరి దేవుని యొక్క ఆశ ఉంటున్నది. దేవుడు చెప్తున్నానండి, మనం ఎప్పుడైతే ఆయనను మోస్తూ, ఆయన సిలువను మోస్తూ, ఆయన మీద ఎప్పుడైతే మరి నువ్వు గొప్ప నమ్మకంతో ముందుకెళ్తావో, నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్నటి కూడా అవమానపరచడు. నిన్ను ఎక్కడ కూడా అవమానపరచడు. నువ్వు ఎక్కడైతే ఏ పరిస్థితులైతే నువ్వు అవమానం పొందాడో దేవుడు అక్కడే నిన్ను లేవనెత్తుతాడు. హల్లెలూయా. నువ్వు ఎక్కడెక్కడైతే ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, అనేకమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఎక్కడైతే తల వంచుకొని ఉన్నావో దేవుడు ఈరోజు నీ తలను ఎత్తబోతున్నాడు. హల్లెలూయా. మరి నమ్మదగినటువంటి దేవుడు, దేవుడు మాట ఇచ్చినప్పుడు మాట నెరవేర్చే దేవుడు అండి. మనుషులైతే ఏం చేస్తారండి, ఈరోజు మాట ఇచ్చేసి రేపు మాట తప్పొచ్చు. వాళ్ళు నా దగ్గర ఈరోజు ఉంది నేను ఇస్తాను, లేకపోతే నేను ఈ కార్యం చేస్తాను అంటారేమో, కానీ రేపు అవ్వగానే వాళ్ళు మాట మార్చొచ్చేమో. కానీ నా యేసయ్య, నేను నమ్ముకున్నటువంటి యేసయ్య మాట ఇచ్చినప్పుడు ఖచ్చితంగా నన్ను నెరవేర్చకుండా వదిలిపెట్టడంట అండి. ఆయన ఏమంటాడు అబ్రహాంతో, నాతో ప్రమాణం చేసుకుంటాను, నేను ఆశీర్వదిస్తాను అని అంటాడు. ఆయన తన మీద కూడా మరి అటువంటి ఒక ప్రామిస్ని తీసుకుంటాడు. కానీ ఎప్పుడైతే నీకు మాట ఇస్తాడో ఆయన ఎప్పుడు కూడా మాట మార్చినటువంటి దేవుడు అండి. మన దేవుడిని లోతుగా ఎరుగుదాము. మరి ఈరోజు దేవుడు ఎంతో గొప్పగా మిమ్మల్ని అందరినీ కూడా బలపరిచాడు. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఈరోజు నీతిమంతులుగా నీతి కార్యములు మీరు చేస్తున్నప్పుడు ఎటువంటి శ్రమలు శోధనలు మీకు ఎదురైనప్పటికీ కూడా దేవుడు వాటన్నిటిలో నుంచి కూడా నేను విడిపిస్తాను అనేటువంటి గొప్ప మాటలు దేవుడు ఈరోజు మీద అందరితో కూడా మాట్లాడుతున్నాడండి. దేవుడు చెప్పినటువంటి మరి ఈ మాటలు మీకు మీ కుటుంబాలకు అందరికీ కూడా ఆశీర్వాదకరంగా ఉండును గాక. మరి పాస్టర్ గారు మీకు వందనాలండి. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.